పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆగమన కాల సందేశానికి మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మత్తయి శుభవార్త 18వ అధ్యాయము 12, 13 వచనములు. యేసు ఈ రీతిగా బోధించెను: ఒకడు తనకున్న 100 గొర్రెలలో ఒకటి తప్పిపోయినచో తక్కిన 99 ఆ పర్వతముననే విడిచి దానిని వెదకుటకు పోడా? అది దొరికినప్పుడు తప్పిపోని తక్కిన 99 కంటే దాని విషయమై ఎక్కువ సంతసించును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని పలికెను. ప్రభునందు ప్రియులగు దేవుని బిడ్డలారా, ఆగమన కాలములో ఉన్నాం. ఈ ఆగమన కాలములో ఉండగా మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఏమని? నేను ఏ విషయంలో తప్పిపోయి ఉన్నాను? నా జీవితంలో, నా బ్రతుకులో ఏ విషయంలో తప్పిపోయినటువంటి గొర్రె పిల్ల వలె నేనున్నాను అని ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఒక తల్లికి ముగ్గురు పిల్లలు. హైదరాబాద్ లాంటి సిటీకి ఏదో పని మీద వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆ పనులన్నీ చూసుకున్న తర్వాత క్రిస్మస్కి ఆ పిల్లలకి, ముగ్గురు ఆడపిల్లలకి కూడా బట్టలు కొనుక్కొని మధ్యాహ్నం పిల్లలు కదండి పాపం ఆకలితోటి ఉంటారు అని ఆ ఒక మంచి రెస్టారెంట్, ఒక హోటల్ భోజనం తినటానికి ఒక హోటల్ దగ్గరికి వెళ్ళారు. లోపలికి వెళ్ళారు. హోటల్ అంతా బిజీగా ఉంది. తల్లికి ఆ ముగ్గురు పిల్లలకి ఒక్కచోటే స్థలం దొరకల. కాబట్టి ఇద్దరు ఒక చోట, ఇద్దరు ఒక చోట కూర్చున్నారు. తల్లి అందరికంటే చిన్న పాప ఒక చోట, మరొక ఇద్దరు పిల్లలు కూడా మరొక చోట కొంచెం దూరంలో కూర్చున్నారు. కూర్చున్న తర్వాత వారు తల్లి భోజనం ఆర్డర్ ఇచ్చింది. ఆర్డర్ ఇచ్చిన తర్వాత భోజనం వచ్చిన తర్వాత వాళ్ళు అలా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ దూరంలో కూర్చున్న ఒక పాప, అంటే చిన్నపిల్లలే, ఒక 2వ తరగతి 3వ తరగతి చదివే పిల్లలు, దూరంలో కూర్చున్నట్టు ఒక పాప అమ్మతోటి కేక వేసి ఇలా అంటుంది, మమ్మీ ఇక్కడ ఎవరు భోజనానికి ముందు ప్రార్థన చేయటం లేదేంటి అన్నది. ఆ హోటల్లో ఉన్న వాళ్ళందరూ కూడా హవాక్కయ్యారు. అందరూ స్టాప్ అయిపోయారు. పెద్ద నిశ్శబ్దం ఏర్పడింది. ఆ చిన్న పాప పాపం చాలా ఇన్నోసెంట్గా, అమాయకంగా, అమ్మా, మా అమ్మ, ఇక్కడ ఈ హోటల్లో భోంచేసే వాళ్ళు ఎవరూ కూడా భోజనానికి ముందు ప్రార్థన చేసుకోవటం లేదేంటి అని అడిగేసింది.
భోంచేసే వాళ్ళు కూడా టక్కున ఆగిపోయారు. పెద్ద నిశ్శబ్దం హోటల్ అంతా కూడా. వెంటనే ఆ హోటల్ యజమాని తేరుకొని, లేదమ్మా ఇక్కడ ప్రార్థన చేస్తారు, అసలు నువ్వే ఎందుకు ప్రారంభించకూడదు ప్రార్థన అనగానే ఆ పాప రెండు చేతులు కూడా జోడించి కళ్ళు మూసుకొని ఇంగ్లీష్లో ప్రార్థన చెప్పటం ప్రారంభించింది. ఇంగ్లీష్లో ఏమని ప్రార్థన చేయటం ప్రారంభించింది? దేవా, నీవిచ్చినటువంటి ఈ భోజనాన్ని దీవించండి, భోజనం తయారు చేసినటువంటి వారిని దీవించండి, భోజనం లేనటువంటి వారిని కూడా ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. ఇదిగో మేము భుజించబోయే భోజనం మా శరీరాత్మలకి పోషకంగా మారులాగా దీవించమని చిన్న ప్రార్థన తనకు వచ్చినట్లుగా ఇంగ్లీష్లో ప్రార్థన చేస్తుంది. ప్రార్థన అయిపోయిన తర్వాత ఆ బిడ్డ పితాపుత్ర వేసుకుంది. అప్పటి వరకు కూడా ఆ హోటల్లో ఉన్నటువంటి వారు ఎవరికి వారే యమునా తీరు అన్నట్లుగా ఉన్నటువంటి వారు ఆ పాప ప్రార్థన చేసిన తర్వాత వాళ్ళల్లో ఒకలాంటి ఫ్యామిలీ అట్మాస్ఫియర్ వచ్చేసింది. ఒక కుటుంబం అన్నటువంటి ఒకలాంటి స్వభావం వచ్చేసింది. ఆ పాపను పలకరించటం, అందరూ కూడా మాట్లాడుకోవటం, ఒకళ్ళనొకళ్ళు మాట్లాడుకోవటం, ఒక దేవుని కుటుంబముగా ఆ హోటల్ మారిపోయింది. ప్రియులకు దేవుని బిడ్డలారా, ప్రార్థన ఏమి చేయగలదు అనే దానికి ఒక చక్కటి ఉదాహరణ ఇది. ప్రియులారా, ఈ చిన్న సంఘటనలో ఆ చిన్నారి పాప ఆ హోటల్లో ఉన్న పరిస్థితిలో మనకేమి నేర్పిస్తుంది? ఈ హోటల్లో ఉన్నటువంటి ప్రజలు దేవుని మరచిపోయారు. భోజనానికి ముందు వాళ్ళను వాళ్ళు కోల్పోయారు, కోల్పోయిన స్థితిలో ఉన్నారు. దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆ ఆహారానికి దేవునికి కృతజ్ఞత చెప్పకుండానే, దేవును ఆ ఆహారాన్ని దీవించమని అడగకుండానే వారు భోంచేస్తున్నారు. వారు ఏదో కోల్పోయారు, ప్రార్థనా జీవితాన్ని కోల్పోయారు, దైవ స్మరణ అనేటిది కోల్పోయారు. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో ఈ ఆగమన కాలంలో నువ్వేం కోల్పోయావు? నువ్వు ఏం కోల్పోయినట్టు క్రైస్తవ జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావు? ఏమి పోగొట్టుకున్నటువంటి క్రైస్తవ జీవితాలను నువ్వు జీవిస్తున్నావు? యేసయ్య నీ కోసం ఎతకాలి అంటే నీ జీవితంలో ఏమి లేదని ఎతుకుతాడు. చాలా ముఖ్యమైన సందేశం ప్రియులారా. నీతిని కోల్పోయావా? 10 ఆజ్ఞలలో దైవాన్ని కోల్పోయావా? తల్లిదండ్రులపైన ప్రేమను చూపించటాన్ని కోల్పోయావా? అబద్ధ సాక్ష్యాలు పలికి ఇదిగో సత్యాన్ని కోల్పోయావా? ఇతరుల సొమ్ములను ఆశించి దొంగతనాన్ని చేసి నీతిని నిజాయితీని కోల్పోయావా? ఆత్మ పరిశీలన చేసుకో. ఏం కోల్పోయావు నీవు? ఈ ఆగమన కాలములో దానిని తిరిగి పొందుకోవటానికి ప్రయత్నం చేయి.
యేసయ్య నిన్ను వెతకటానికి వస్తానంటున్నాడు. యేసయ్య నిన్ను వెతుకుతానంటున్నాడు. నీ జీవితాన్ని వెతుకుతానంటున్నాడు. వెతికి నిన్ను తన యొక్క రొమ్ముల మీద, గుండెల మీద వేసుకొని నా గొర్రె దొరికింది అని సంతోషిస్తానంటున్నాడు. అయితే నీకు నీవుగా నువ్వు ఏం కోల్పోయా నీ జీవితంలో? నీ ఆధ్యాత్మిక జీవితం ఎలాగా ఉంది? ఎంత పటిష్టంగా ఉంది? ఎంత బలంగా ఉంది? నీ దైవ భయం ఏ విధంగా ఉంది? నీ నిజాయితీ ఏ విధంగా ఉంది? నీ పరిశుద్ధత ఏ విధముగా ఉంది? ఆత్మ పరిశీలన చేసుకో బిడ్డ. బైబిల్ గ్రంథములో ఉన్న దేవుడు నిన్ను వెతుక్కుంటూ వచ్చే దేవుడు, నిన్ను వెతుక్కుంటూ వచ్చే ప్రేమ ఆయన ప్రేమ. ఆదిలోనే ప్రియులకు దేవుని బిడ్డలారా, అవ్వాదములు పాపము చేస్తే దేవుని నుండి దూరమైపోయారు, అయిపోయారు. ఎప్పుడైతే పాపం చేశారో వాళ్ళు దేవుని నుండి దూరం అయ్యారు. కానీ దేవుడు వాళ్ళని ఎత్తుక్కుంటూ వచ్చాడు, విడిచిపెట్టలా, వెతుక్కుంటూ వచ్చాడో. ఆదికాండం 3వ అధ్యాయము 8వ వచనములో, ఆ సాయంకాలము దేవుడైన యావే చల్లగాలికి తోటలో నడయాడుచుండెను. ఆయన అడుగులు చప్పుడు వారికి వినబడెను. వారు ఆయన కంటికి కనపడకుండా చెట్ల చాటును దాక్కునిరి. నువ్వు ఏ విషయంలో దాక్కుంటున్నావు దేవుని నుండి? నీ జీవితంలో ఏ విషయాన్ని దాచిపెడుతున్నాడు దేవుని నుండి? నువ్వు అనుకుంటున్నావా ఆయనకి తెలియదని? ఏమంటాడు సామెతల గ్రంథకర్త, జ్ఞాన గ్రంథకర్త? 1000 సూర్యుల వెలుగు కంటే బలమైన నేత్రములతో, శక్తివంతమైన నేత్రములతో ఆయన నీ ప్రతి పరమాణువును చూడగలిగినటువంటి వాడు ఉన్నాడు. నీవు దేని నుండి దాచిపెట్టగలవు? ప్రభూ నీదు ప్రేమను నుండి నేనెక్కడికి పోగలను? గగనమునకు ఎక్కిపోయినను అక్కడ కూడా నీవుందువు. పాతాళము కింద పరుండినను అక్కడను నీవుందువు. ప్రభూ నీదు ప్రేమ నుండి నేనెక్కడికి పోగలను? వెతుకుతున్నాడు ఆయన మానవాళి కోసం, నీ కోసం వెతుకుతున్నాడు. ఏమంటున్నాడు ప్రిలారా? 9వ వచనములో, కానీ దేవుడైన యావే నరుని బయటకు పిలిచి, ఓయి నీవెక్కడ ఉంటివి? ఓయి నీవెక్కడ ఉంటివి? దేవుడికి తెలియదు ఎక్కడున్నాడో మానవుడు? చెట్ల చాటును దాక్కున్న దేవుడికి తెలియదు. ఆ ప్రశ్నలో ఉన్నటువంటి పరమార్థం అది కాదు. నీ స్థితి ఏంటి? నీ పరిస్థితి ఏంటి? నీ పాప స్థితి ఏ విధముగా ఉంది? ఓయి నీవెక్కడ ఉన్నావు?
ఎందుకు నువ్వు నా నుండి దూరం అయిపోయావు? దేవుడు అడుగుతున్న ప్రశ్న. వెతుక్కుంటూ వచ్చాడని రాయబడి ఉంది పిల్లారా. దేవుడు మానవుని వెతుక్కుంటూ వచ్చాడు, బయటికి పిలిచాడు, రా నా దగ్గరికి రా అన్నాడు. బైబిల్ గ్రంథం అంతా కూడా ఇదే ప్రియులారా. ఇతర మతాలు లో మనం దేవుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళాలి అని చెప్తాయి. కానీ క్రీస్తు భగవానుడు నిన్ను వెతుక్కుంటూ వచ్చే దేవుడు. ఆయన మానవాళి కోసం మానవాళిని వెతుక్కుంటూ ఆయనే ఒక మనిషిగా మన కొరకై జన్మించాడు. నిన్ను నన్ను ఆయన మరలా దొరకబుచ్చుకోవాలనుకుంటున్నాడు. ఆయన మరలా కనిపెట్టుకోవాలనుకుంటున్నాడు. ఆయన చెంతకు రా, ఆయన వద్దకు రా. ఇదిగో ఈనాడు ప్రియులారా కోరుతున్నాడు. దర్శన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనములో ఏమంటాడు బిడ్డలారా? నేను వెతుకుతున్నాను, నీ హృదయ ద్వారం వద్దకు వచ్చి వెతుకుతున్నాను, తలుపు తట్టుచున్నాను. నీ తలుపును తెరుస్తావా? నన్ను లోనికి రానిస్తావా? తన రెండు చేతులను చాచి, బిడ్డా, నువ్వు వేదనతో ఉన్నావా? బాధలతో ఉన్నావా? కష్టాలతో ఉన్నావా? కన్నీటితో ఉన్నావా? నా దగ్గరికి రా, నేను విశ్రాంతినిస్తాను. ప్రియులారా, ఆ పశువుల కొట్టములో బాలయేసు తన రెండు చేతులను తెరచి నిన్ను నన్ను ఆహ్వానిస్తున్నాడు. ఆ సిలువ మీద యేసయ్య తన రెండు చేతులను తెరచి నిన్ను నన్ను ఆహ్వానిస్తున్నాడు. ఇదిగో మత్తయి శుభవార్త 11వ అధ్యాయము 28వ వచనంలో, భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని పలుకుతున్నాడు. నా యొద్దకు రండి అంటున్నాడు. నువ్వు ఏ విధముగా ఉన్నావు? ఈ ఆగమన కాలములో అదిగో ఆయన సన్నిధికి వెళ్ళటానికి, ఆయన వద్దకు వెళ్ళటానికి, ఆయన దీవెన పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ప్రియులారా, మత్తయి శుభవార్త 18వ అధ్యాయము 14వ వచనములో మనం చదువుకున్న వాక్యములో ప్రియులారా ఏం చెప్తున్నాడు? మత్తయి శుభవార్త 18వ అధ్యాయం 11వ వచనంలో, మనుష్య కుమారుడు తప్పిపోయిన దానిని వెతకి రక్షించుటకై వచ్చి ఉన్నాడు. నీ ఒకవేళ దేవుని నుండి పోయావా, వెళ్ళిపోయావా, తప్పిపోయావా? దేవుడు అంటున్నాడు, నీకోసమే వచ్చా బిడ్డ నేను అంటున్నాడు. నీకోసమే వచ్చా బిడ్డ నేను అంటున్నాడు. ప్రియులారా, చివరికి ఏమంటున్నాడంటే, ఏ ఒక్కడును నాశనమగుట నాకు ఇష్టము లేదు, ఏ ఒక్కడు నాశనమవుట పరలోక తండ్రి చిత్తము కాదో, అందరూ రక్షించబడాలి.
అందరూ రక్షించబడాలి. అందుకోసం ఆయన సిలువలో మరణించాడు. అందుకోసం ఆయన పసిబాలుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఇన్కార్నేషన్, మనుష్యవతారము ఎందుకోసం? యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. దేనికోసం అండి ఆయన వచ్చింది? శిక్షించటానికి కాదు, దండించటానికి కాదు, రక్షణ పొందటానికి, రక్షణనివ్వటానికి వచ్చాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడు నాశనము చెందక నిత్య జీవం పొందుటకైన ఆయన అట్లు చేసెను. ప్రభు మన వచ్చింది ఖండించటానికి కాదు, పోయిన దానిని వెదకి రక్షించటానికి. నీవు ఏ విషయంలో పోయావు దేవుని వద్ద నుండి? దేవుడు ఈ రోజున ఈ ఆగమన కాలంలో ఇదిగో ఆహ్వానిస్తున్నాడు, నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాడు. చిన్నప్పుడు చిన్నపిల్లలు ఆడుకుంటారు. చిన్నపిల్లలు మరీ ముఖ్యంగా దొంగ పోలీసు ఆడతారు. ఎవరన్నా ఒక పిల్లోడిని 5-6 ఆటలైన తర్వాత ఒక్కసారి కూడా అవుట్ కాలేదనికి ఆ పిల్లోడు బాధపడతాడు. ఎందుకని? నన్నెవరూ దొరకపుచ్చుకోవటల్లా, కాబట్టి ఈసారి ఏం చేస్తాడంటే దొరికేటట్లుగా ఉంటాడు. మనం కూడా యేసయ్యకి దొరికేటట్లుగా ఉందాం. యేసయ్యకి ఆయనకి అందేటట్లుగా ఉందాం, చేరువలో ఉందాం. తప్పిపోయిన దానిని వెతికి రక్షించేవాడు. ప్రియమైన బిడ్డ, నీ జీవితంలో నీ స్థితిని బట్టి, నీ పరిస్థితిని బట్టి నీవు దేవునికి దూరం అయిపోయావా? దేవుడు అంటున్నాడు, నేను వచ్చింది నీకోసమే, నేను వచ్చింది నీకోసమే అంటున్నాడు. నీ పాప స్థితిని బట్టి, నీ శరీర కార్యాలను బట్టి, చీ నా బ్రతికేంటి, నీ మోసాలను బట్టి, నీ దౌర్భాగ్య స్థితిని బట్టి, నీ పాప స్థితిని బట్టి దేవుడిని అసహించుకుంటాడేమో అనుకుంటున్నావా? లేదు, దేవుడు వచ్చింది నీ కోసమే, నా కోసమే, బలహీనుల కోసమే అంటల్లాడా? మత్తయి సువార్త 9వ అధ్యాయంలో యేసయ్య అనలేదా, నేను నీతిమంతుల కొరకే రాలేదు, పాపుల కొరకే వచ్చాను అన్నాడు కదా. అసలు యేసు అంటే అర్థం ఏంటో తెలుసా? మత్తయి శుభవార్త 1వ అధ్యాయము 23, 24 వచనాలలో యేసు అంటే అర్థం ఏంటో తెలుసా? పాపుల రక్షకుడు, పాపుల కొరకే వచ్చాడు ఆయన. మత్తయి శుభవార్త 9వ అధ్యాయం 12వ వచనములో ప్రభు అంటాడు పిల్లారా, 13వ వచనంలో, నేను పాపులను పిలవచ్చేదని కానీ నీతిమంతులను పిలుచుడు రాలేదు.
Don't worry. కానీ దేవుడు కోరుకునేది ఏమిటి అంటే, నేను తప్పిపోయిన దానిని వెదకి రక్షించుటకై వచ్చి ఉన్నాను. ప్రియబిడ్డ, ఆ దేవుని చెంతకు తిరిగిరా. మనం ఎంత ఘోర పాపులమైనా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కానీ ఆ ప్రేమామయుడు క్షమించే దేవుడు. తన ప్రేమ అనేటువంటి దారతో మనల్ని కడిగి వేసేటువంటి వాడు, శుభ్రం చేసేటువంటి వాడు. మన మకిల, మన మడ్డి, మన పాపాన్ని ఆయన తుడిచివేసే దేవుడు. ఆయన వద్దకు వెళదాం ఈ ఆగమన కాలంలో. ఆయన సన్నిధిలో, దేవా నన్ను కనుగో, నేను నీ దగ్గరికి వచ్చానయ్యా, తప్పిపోయిన గొర్రెలాగా ఉన్నానయ్యా, నన్ను దీవించు. దీవిస్తాడని తప్పనిసరిగా ప్రభువుని వేడుకుందాం బిడ్డలారా. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమామయుడా, ఈనాడు మీరు మమ్మల్ని హెచ్చరించినందుకు, బోధించినందుకు మీకు స్తోత్రాలు. ఒకవైపున పాపము చేసి దేవునికి దూరము కాకూడదని చెబుతూనే, మరొక వైపున నీ వచ్చిందే నాలాంటి పాపుల కొరకే అని చెప్పావు. నీకు స్తోత్రాలయ్యా, నీకు వందనాలు తండ్రి. ఈనాడు ప్రత్యేకమైన రీతిలో యేసురాజా మా జీవితాలను పరిశీలించుకొంచుండగా ప్రభువా, తప్పిపోయినటువంటి గొర్రె పిల్ల వలెనున్న నన్ను నీ కనికరముతో ఆదరించయ్యా. నన్ను మరలా నీ మందలో చేర్చుకో తండ్రి. నా పాపాన్ని క్షమించు తండ్రి, నా దోషాలను మన్నించయ్యా. నా చీకటి జీవితాన్ని కడిగివెయ్యి, నీ మహాపరిశుద్ధమైన రక్తముతో నన్ను కడుగు నాయన. ప్రతి పాపాన్ని, ప్రతి అణువును నన్ను శుద్ధి చేయి ప్రభువా. ప్రభువా, నాలో ఉన్నటువంటి, మాలో ఉన్నటువంటి అనారోగ్యాలను తీసివేయండి తండ్రి, అస్వస్థతలను తీసివేయండి. నీ యొక్క ఆత్మీయ దీవెనలతో మమ్మల్ని నింపండి నాయన. కుటుంబాలలో ప్రభువా ఎంతోమంది నీకు దూరం అయిపోతున్నారయ్యా. ఆదివారం అంటే లెక్కలేదు ప్రభువా, ప్రార్థనా జీవితం అంటే లెక్కలేదు ప్రభువా. పాపములో బ్రతుకుతున్నటువంటి వారందరికీ విడుదల దయచేయండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు ప్రభువా సాతాను శక్తులు పట్టి బంధించబడుతున్నారు. వేదనతో కుటుంబాలలో శాంతి లేక సమాధానం లేకుండా ఉన్నారు. అట్టి వారికి విడుదల దయచేయండి ప్రభువా. శాంతిని సమాధానం దయచేయండి ప్రభువా. నీ ప్రేమను, నీ వాత్సల్యాన్ని, కారుణ్యాన్ని ప్రభు వారి మీద కుమ్మరింపచేయండి. ఓ చిన్నారి బాలయేసు, మా కొరకే పశువుల కొట్టములో జన్మించబోయేటువంటి ఓ మనుష్యవతారుడా, మమ్మందరిని దీవించమని, ఆశీర్వదించమని, ఏ ఏ బిడ్డ ఏ ఏ అవసరతలతో, ఏ కోరికలతో, ఏ ఉద్దేశాలతో అయ్యా మా కోసం ప్రార్థించయ్యా అని ఇదిగో ఈ వీడియో క్రింద మెసేజ్లు ఉంచుతున్నారు. వారందరి కొరకే ప్రార్థిస్తున్నాను ప్రభువా. నీ కటాక్షం, నీ అభిషేకం ప్రభువా వారందరిపై సమృద్ధిగా కుమ్మరింప చేయమని మనాదురైన యేసయ్య పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.
ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్ము మీ కుటుంబాలను చల్లగా దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. God bless you. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఒక చిన్న మనవి. మీలో ఎవరైనా కానీ ఒక పెద్ద మొత్తంలో సహాయం చేయాలనుకుంటే ఈ కార్మెల్ నగర్లో కార్మెల్ సిస్టర్స్ అని ఉన్నారు. మీరు కార్మెల్ నగర్ వస్తే ఎవరైనా చెప్తారు. వాళ్ళు లోపలే ఉంటారు. క్లాయిస్టర్డ్ సిస్టర్స్ విజయవాడ సిటీలో చాలామందికి తెలుసండి, మన క్రైస్తవులందరికీ కూడా. లోపలే ఉంటారు. వారు ప్రార్థన మాత్రమే చేస్తారు. బయటకు వచ్చి స్కూల్స్లో కానీ హాస్పిటల్స్లో కానీ సోషల్ వర్క్ చేయరు. వాళ్ళు మనందరి కోసం ప్రార్థన చేస్తారు. సిస్టర్స్ నిరంతరం ప్రార్థనలోనే ఉంటారు. వాళ్ళకి కొంచెం అవసరతలు ఉన్నాయి, మీరే డైరెక్ట్గా వాళ్ళని కలవండి. కాబట్టి అక్కడ సిస్టర్ గారు ఉంటారు, అక్కడికి వెళ్ళి కలిస్తే, ఎవరి ద్వారా కలిస్తే వాళ్ళ దగ్గరికే వెళ్ళండి, ఎవరి ద్వారా వెళ్ళొద్దు, డైరెక్ట్గా వాళ్ళనే కలవండి దయచేసి. వాళ్ళకి అవసరం ఉంది, మీ సహాయం వాళ్ళకి అవసరం ఉంది కాబట్టి దయచేసి వారికి మీ సహాయాన్ని అందించవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. God bless you. దేవుడి దీవించుగాక. ఆమెన్.